డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్ కంపోనెంట్ నిధులు ఇరవై ఐదు లక్షలతో పల్లె పండుగ పథకంలో భాగంగా అభివృద్ధి చేసిన సీసీ రహదారులను, గోకులాలకు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రారంభించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధికి సమప్రాధాన్యం ఇస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. ఆంధ్రప్రదేశ్ జీవనాడులు అయిన అమరావతి, పోలవరం ప్రాజెక్టులు కూటమి పాలనలో శరవేగంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో బటన్ నొక్కుడేకే పరిమితమయ్యి ఏపీని రుణాంధ్రప్రదేశ్ చేశారని ఎమ్మెల్యే విమర్శించారు. వేగుళ్ల వెంట డిసిఎస్ మాజీ చైర్మన్ రెడ్డి ప్రసాద్, గ్రామ టీడీపీ అధ్యక్షుడు బోనం నానిబాబు, చుండ్రు అచ్యుత్ రామారావు, చుండ్రు మురళీకృష్ణ, అనసూరి బూరయ్య, మాజీ సర్పంచ్ ఇళ్ల నాగమణి రాంబాబు, పుస్స శ్రీనివాస్, చుండ్రు రామకృష్ణ చౌదరి, పిఆర్జేఈ రాఘవులు అధిక సంఖ్యలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏంటండి అది? నిండా మురిగేస్తాడు అనుకుంటున్నాను. ఎక్స్పర్ట్ మావాడు. ఏ చూడండి, మీకు దమ్ముంటేనే. ఛాలెంజ్ చేస్తా బాగా పెట్టానా నా తల్లి? కదిలించమ్మా. కొట్టు సర్దుకోకుండా అన్నాడు. అలాగే సర్దుకోలేదు, కత్తి చేసుకో. మీరు కత్తి లాగేసుకుంటారేమో అని.
ఏ ఇక్కడే ఉన్నా. ఇగో ఏంటి పట్టుకునే బోరా ఐదు కాయలు ఎట్టు రెడీగా ఉన్నాడు అక్కడ.
సత్యబాబు కొద్దిగా పైకి.
రా, నువ్వు ఉండరా, ఎదరా.
అలా కాదు, బయట.
ఎవరు ఉండమని కదా, ఎవరున్నారు ఏంటని.
ఓయ్ ఓయ్ ఓయ్,
ఏమ్మా?
కట్టండి.
రైట్.
ఎంటర్ రోడ్లో కూడా తిరగలే కొబ్బరికాయ.
కానీ వాళ్ళు ఏం చేయలేదు. కానీ మీ అందరమేమో మన సర్పంచ్ ఎంపీసీకి అలా గెలిపించుకున్నారు. ఇవాళ ఓపెన్ కూడా రాలేదు. పిలిచి పిలిచాం, రావాలిగా.
ఐదు సంవత్సరాల్లో తాపీ సిమెంట్ కూడా పెట్టలేదు మళ్ళీ. ఐదు నాలుగు నెలల్లో ఎమ్మెల్యే గారు మీకు అన్న మాట సాధించారు.
విడిది విడిది
అండి ఎమ్మెల్యే గారు కవర్ అవ్వకుండా పర్లేదు, ఏంటి అన్నీ కవర్ అవుతున్నాయి. ఓకే
అందరికీ నమస్కారం. ఈ రోజున కపిలేశ్వరం మండలం వెదురుమూడి గ్రామంలో సుమారు ముప్పై లక్షలతో ఎన్ఆర్ఈజిఎస్ నిధులతోటి ఐదు సిమెంట్ రోడ్లు పోసుకుని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో సహా సదుపాయాన్ని కల్పించుకున్నాం. ఇది ఎప్పటి నుంచి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆల్రెడీ అంత ముందు అయితే సిమెంట్ రోడ్డు ఉంది, కానీ సుమారు రెండు అడుగులు పల్లంలో ఉండి మరి వర్షం వస్తే ఆ నీరు బయటికి వెళ్ళక అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ రెండు వేల పద్దెనిమిదిలో మనం వీటికి శాంక్షన్ ఇచ్చాం. ఆ పనులు మొదలు పెడదామని ఎలక్షన్ కోడ్ రావడం, ఆ ఎలక్షన్ కోడ్ తోటి ఆగిపోవడం, ఎన్నికల్లో కూడా అభినందన చేస్తానని చెప్పి హామీ ఇచ్చాం. కానీ మరి మండపేట నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించినప్పటికీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి ఆయన కోరినందువల్ల మరి మీ అందరికీ తెలుసు ఆయనకి పట్టం కట్టారు. దానితో ఐదు సంవత్సరాల్లో కూడా ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదు. ఒక ప్రజల నుంచి ఎన్నికైనటువంటి ఒక శాసన సభ్యునికి ఐదు సంవత్సరాలు కలిపి ఐదు పైసలు కూడా నెగ్గినటువంటి మనకి నిధులు శాంక్షన్ లేకుండా చేసి మరి ఏ రకంగా వాళ్ళు ఒక ఒక దౌర్జన్యంగా ఏ రకంగా వెళ్ళారన్నది ఒకసారి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కడ కూడా ప్రజా సమస్యలు పట్టించుకోకుండా వాళ్ళకి నచ్చిన రీతిలో చేసి అన్నింటికన్నా అతి ముఖ్యమైనటువంటి ఈ గ్రామంలో చేసినటువంటి ఒక దౌర్భాగ్య పని ఏంటంటే వాళ్ళు ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసిన దౌర్భాగ్యం. మరి ఇక్కడ చక్కగా బీసీలకి ఆరాధ్య దైవం, మొత్తం అందరికీ కూడా ఆరాధ్య దైవమే పూలే, మహాత్మా పూలే గారి యొక్క విగ్రహాన్ని వాళ్ళు మనం వీళ్ళు వాళ్ళ సొంత ఖర్చుతో వాళ్ళు పెట్టుకుంటే ఆ విగ్రహానికి తీసివేసి ఎన్ని తిప్పలు పెట్టారో మనం చూసాం. మరి వాళ్ళందరం మరి మన మన గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారు మరి మనకి నిధులు ఇచ్చిన వెంటనే మొట్టమొదటి స్పెల్లోనే, అంటే మొట్టమొదటి వాయిదాలోనే మన వెదురుమూడి గ్రామంలో ఏదైతే ఆవేళ మనం అనుకున్నామో ఈ రోడ్లన్నీ కూడా మనం చక్కగా పోసుకున్నాం. మరి ఇవి వెదురుమూడితో పాటుగా కపిలేశ్వరం మండలంలో రెండు కోట్ల రెండు లక్షలు కోరుమిల్లి, కపిలేశ్వరపురం, అచ్యుతాపురం, అద్దెంకవార్లంక, వల్లూరు, వెదురుమూడి ఆరు గ్రామాలకే మరి మనం ఈ యొక్క రెండు కోట్ల రెండు లక్షలు పెట్టుకున్నాం. మళ్ళా రెండో ప్రపోజల్ కింద నిన్నే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళింది. బహుశా మరి ఇవాళ శాంక్షన్ అవ్వాలి, ఇవాళ నాలుగు రోజులు సెలవు కాబట్టి పండగ వెళ్ళిన వెంటనే మరి మనకి అది కూడా మనకి శాంక్షన్ అవ్వబోతా ఉంది. అవే గ్రామాలంటే అంగర, కోరుమిల్లి, కపిలేశ్వరపురం, వాకతిప్ప, నాగుల చెరువు, కేదార్లంక.
కిందకి.
మరి ఈ ఐదు గ్రామాలు కూడా కోటి డెబ్బై లక్షలు ప్రపోజల్ పంపించాం. అది కూడా రెండు మూడు రోజుల్లోనే శాంక్షన్ ఆర్డర్ వస్తుంది. అంటే రెండో విడతలో అవి అవి మనం ఆ గ్రామాల్లో పనులు చేస్తాం. ఏది ఏమైనా శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పంచాయతీరాజ్ శాఖ మంత్రి కాబట్టి వారి ఆధ్వర్యంలో శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా మండపేట నియోజకవర్గం, ముఖ్యంగా కపిలేశ్వరం మండలంలో ఉన్నటువంటి రోడ్లు, డ్రైన్లు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అవి అన్నీ కూడా అతి తొందరలోనే పనులన్నీ కంప్లీట్ చేసి ప్రజలందరి యొక్క మెప్పు పొందుతామని చెప్పి తెలియజేస్తూ, దాంతో పాటుగానే గోకులాలు ప్రతి మండలానికి యాభై చొప్పున మనకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మనకంటే నియోజకవర్గం నూట యాభై గోకులాలు, అవి కూడా ఇవాళ మనం వెదురుమూడి గ్రామంలో రెండు గోకులాలు పూర్తి చేసుకుంటే దాన్ని కూడా మనం ప్రారంభించాం. శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నిన్న కాక మొన్న అక్కడ ఆయన ప్రారంభించిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ ప్రభుత్వం ఇటు అభివృద్ధి, రెండో పక్కన సంక్షేమం, రెండు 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 కళ్ళ కింద ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా అతి తొందరలోనే అవన్నీ కూడా అమల్లో తీసుకొస్తాం. కానీ కొంచెం లేట్ అవుతూ ఉంది. కారణం ఏంటంటే అప్పుల కుప్పగా చేసి మొత్తాన్ని రాష్ట్రాన్ని దోచేశారు కాబట్టి లేట్ తప్ప ఏ పథకాన్ని కూడా పూర్తి చేయకుండా మనం అమలు చేయకుండా వెనకంజ వేసే ప్రశ్నే లేదని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.